అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారి మేమంతా సిద్ధం సభ అనకాపల్లి కసింకోట మండలంలోని చింతలపాలెం గ్రామంలో రేపు ఇరవై తారీఖున మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతం మూడు గంటల సమయంలో జరగనుంది. దీనికి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మద్దతుదారులు అందరూ హాజరు. జగన్మోహన్ రెడ్డి గారికి రేపు మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికలకు మేమంతా సిద్ధంగా ఉన్నాం, ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మళ్ళీ జగనన్న జగనన్నను గెలిపించుకోవడానికి అని అందరూ మద్దతు పలకాలని కోరుకుంటూ, అదేవిధంగా అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను మే ఇరవై నాలుగవ తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది ఏసీ గారి ఆఫీస్ లో, గాంధీనగర్ సమీపంలో ఉన్న ఏసీ ఆఫీస్ లో. దానికి కూడా ప్రజలందరూ ఆశీర్వదించి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ ఆఫీస్ నుంచి భారీ ర్యాలీగా గల్లు మార్కెట్, అలాగే పెరుగు బజార్ జంక్షన్ మీదుగా నామినేషన్ దాఖలు చేయడానికి ఏసీ ఆఫీస్ వెళ్ళడం జరగనుంది. దానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులందరూ ఆశీర్వదించి పాల్గొని నాకు అండగా ఉంటారని కోరుకుంటూ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ముత్యాల నాయుడు గారు కూడా రేపు మే ఇరవై రెండో తారీఖున సారీ ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున నామినేషన్ దాఖలు చేయనున్నారు కలెక్టర్ ఆఫీస్ లో. దానికి కూడా అనకాపల్లిలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ హాజరై ఈ మూడు మూడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.